పక్కన పెట్టి, రైతుల సంక్షేమాన్ని పక్కబెట్టి, మరి బీసీలను కూడా మీకు తెలుసు కాదని తెలిసిన అబద్ధపు హామీలతో బీసీలను మభ్యపెట్టరు. అవన్నీ పక్కే పెట్టి, సంక్షేమ రంగాన్ని పక్కెట్టి, అభివృద్ధి పక్కెట్టి కావాలని కొంతమంది ఓన్లీ కక్షపూరిత రాజకీయాలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. మేము అధికారంలో ఉన్నాం కదా, మా అధికారం అంతా మా చెప్పు చేతుల్లో ఉంటారు కదా, మేము ఏం చేస్తే నడుస్తుంది అనే భావనతోటి అభివృద్ధి సంక్షేమాన్ని పక్కెట్టి స్వార్థపూరిత స్వార్థపూరిత కక్షపూరిత రాజకీయాలతో ముందుపడ్డాడు. మీరందరూ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎలాగో మనకు రెండు సంవత్సరాలు కష్టం ఉంటుంది. రెండున్నర సంవత్సరంలో రానున్నది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అధికారం వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కష్టాల్లో ఉన్నటువంటి ఈ రోజు ఎవరైతే మనం అక్రమంగా అన్యాయంగా కొంచెం ఇబ్బంది పడుతున్నారో రానున్న రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళని గుర్తించి మనకు మేలు జరుగుతుంది. ఏం కాదు, ఒక రెండున్నర సంవత్సరాలే రైతుల కష్టాలు కావచ్చు, బీసీల కష్టాలు కావచ్చు, పార్టీ కుటుంబ కష్టాలు కావచ్చు, ఏ కష్టాలు ఎదుర్కొన్నా కేవలం రెండున్నర సంవత్సరాలే. రెండున్నర సంవత్సరాలు ఓపిక పట్టితే మళ్ళీ రానున్నది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే. అందుకనే ఇవాళ మన పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ ప్రభుత్వం మనకు అన్యాయం చేసింది, అనేక రంగాల్లో ఇబ్బంది పెట్టింది. మరి ఇబ్బంది పెట్టింది కనుక మరి మన తరపున, మన గ్రామం తరపున, మన ప్రజల తరపున మరి ఏ రంగంలో మనం అభివృద్ధి చేసుకోలేదో, ఎవరైతే మనకి ఇబ్బంది పడ్డారో వారందరినీ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. మరి ప్రశ్నించే గొంతు కావాలంటే రానున్న ఎన్నికల్లో మనమందరం ఏకకట్ట ఏక కలిసిగా అందరం ఒకే పార్టీ కుటుంబ సభ్యులుగా మన జెండా గులాబీ జెండా, మరి మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మన మన నాయకుడు కొప్పులీశ్వర్ కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండి రానున్న ఎన్నికల్లో వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎవరికి అవకాశం వచ్చినా పార్టీ అధిష్టానం ఎవరు నిర్ణయించినా మరి అందరం కలిసికట్టుగా మరి సర్పంచ్గా, ఎంపీటీసీగా, మరి జెడ్పీటీసీగా మరి మన బీఆర్ఎస్ పార్టీ గారు గెలితే మరి ప్రజల పక్షాన పోరాటం చేస్తారు, మరి గ్రామం తరఫున పోరాటం చేస్తారు. మన కుటుంబ సభ్యులు మన, ఎందుకంటే మన అధికారంలో లేవు, మరి అధికారంలో ఉండాలంటే మళ్ళీ మనకు అధికారం కావాలంటే మన నాయకుడు ఒకరు సర్పంచ్గా ఉండాలి, మన నాయకుడు ఎంపీటీసీగా ఉండాలి, మన నాయకుడు జెడ్పీటీసీగా ఉండాలి. మరి మనందరం కలిసికట్టుగా పనిచేస్తేనే, మరి వాళ్ళు గెలిస్తేనే మన తరపున ఇవాళ మండల పరిషత్లో కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులో కావచ్చు, ఏ రంగంలో ఎక్కడికైనా కానీ మరి మన తరపున మన అభ్యర్థి ఉంటేనే, మన నాయకుడు ఉంటేనే మన మనకు ఇప్పుడు ఏం జరిగింది, రెండు సంవత్సరం అధికారం లేవు. మన తరపున మన మనకి ఆపద వచ్చినా, మనకు అవసరం వచ్చినా, మనకి ఇబ్బంది అయినా మరి మనం పోయి అక్కడ మాట్లాడే మన నాదుడు లేడు, మన నాయకుడు లేడు. ఏం చేస్తున్నాం? అయ్యో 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 అనుకుంటే ఇంట్లో ఉంటుంది తప్ప మన యూరియా కావాలన్నా, కరెంటు కావాలన్నా, ఇంకేం కావాలన్నా మన తరపున మాట్లాడే నాయకుడు లేడు. మరి మన తరపున మాట్లాడి మన ప్రజల తరపున మాట్లాడే నాయకుడు కావాలంటే ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో మన అభ్యర్థి సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా వెళ్తే మన తరపున మండల మండలంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు పోరాటం చేస్తారు, ప్రశ్నిస్తారు, మనకు కొంచెం మేలు జరుగుతుంది. అందుకే మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెట్టి చెప్పేది ఏంటంటే రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మనమే గెలవాలి. మన కొప్పులీశ్వర్ గారికి మరి నామపూర్ అంటే మీకు తెలుసు చాలా గౌరవం. అండ్ చాలా గ్రామాల్లో మనకి ఇబ్బందికర పరిస్థితులున్నా మన నామపూర్ గ్రామంలో మొన్న కారు గుర్తుకు బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. మరి ఏ ఆరు ఎన్నికల ముందు ఏ లక్ష్యం కోసం మీరు అందరూ ఓట్లేసారో మళ్ళీ ఒకసారి ఓట్లేసి సర్పంచ్ ఎంపీటీసీ కూడా మరి గెలిపించి మరి కొప్పులీశ్వర్ గారికి కానుక ఇస్తారని ఆ నమ్మకం కొద్దే మన అధ్యక్షుడు లోక మల్లారెడ్డి గారు స్వయంగా చెప్పారు. నామాపూర్ ప్రజలు మన వైపు ఉన్నారు, ఒకసారి మల్లారెడ్డి గారు ఆ గ్రామానికి వెళ్ళండి, ఒకసారి మన పార్టీ కుటుంబ సభ్యులతో ఒక జెండా కార్యక్రమం పెట్టండి, అందరు కలుసుకోండి. ఎన్నికలు అయితే రెండు సంవత్సరాల వాళ్ళు కష్టకాలం ఉన్నారు, వాళ్ళ తరఫున మనకి ఇబ్బంది అవుతుంది, ఒక్కసారి అక్కడికి పోయారు చెప్పగానే వాళ్ళ మీ సర్పంచ్ గారు గ్రామ శాఖ అధ్యక్షుడు ఈ కార్యక్రమాన్ని ఏర్పడేశారు. ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ దయచేస్తారు. ఏ లక్ష్యంతో ఏ ఐక్యత కూడా ఇలా కార్యక్రమానికి ఏర్పడేశారో రానున్న ఎన్నికల్లో కూడా అదే లక్ష్యంతో అదే ఐక్యతతో ఇలా కారు గుర్తు కోటేసి మరి అభ్యర్థులు గెలిపిస్తారని కొప్పులీశ్వర నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు అందరూ కలిసికట్టుగా ఉండి మరి మన అభ్యర్థులు గెలిపిస్తే ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాను.